కదా అలా నాయన ఆయన నాయన చేసినటువంటి కుంభకోణాలు అదే కదా. దాని గురించే ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, మీకేమైనా అనుమానాలు ఉంటే టోటల్ ఇన్వెస్టిగేషన్ నడిపిస్తా, ఇప్పటి సంది కాదు రెండు వేల పద్నాలుగు సంది లిఖితపూర్వకంగా హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని రాసిమ్మన్నాడు. విచారణ మనం చేద్దామన్నాం. అమ్మ ఇదేనన్నా విచారణ గిట్ట మొదలైపోతుందేమో అని బీజేపీ డిఫెన్స్కి వచ్చేయాలి కదా. వచ్చేసి ఏమంటుంది, కావాలంటే సిబిఐకి వేయండి, కావాలంటే ఇంకోటి ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి అని. నేనేం అడుగుతున్నా అంటే ఏదన్నా telangana లో జరుగుతున్నటువంటి విచారణల మీద సిబిఐకి అనేక మా ప్రభుత్వం సిద్ధంగా ఉండేదేమో. ఎందుకు అనంటే కాళేశ్వరం మీద కమిషన్ వేసి కాళేశ్వరం రిపోర్ట్ వచ్చిన తర్వాత అవినీతి మీద లక్ష కోట్ల కుంభకోణం జరిగినప్పుడు revanth reddy గారు కేసీఆర్ గారితో చేతులు కలిపినట్టుండు, అందుకనే విచారణ ముందుకు సాగుతలేదు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తలేడు. కేసీఆర్ని అరెస్ట్ చేయాలంటే సిబిఐకి నలభై ఎనిమిది గంటల లోపడేసి చూపిస్తామని బీజేపీ నేతలు అన్నారు. అన్నారా? నేనే సొంతంగా అంటున్నా, చెప్పురి అన్నారు కదా. మరి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఇచ్చిరండి, మూడున్నర నెలలు అయింది. ఎక్కడ పోయింది సిబిఐ విచారణ? ఏం యాక్షన్ తీసుకురు ఇప్పటిదాకా? ఎంతమందిని విచారణకు పిలిచిర్రు? ఎందుకోసం అడుగుతారు వీళ్ళు సిబిఐ విచారణ అంటే, మేం గిట ఏడ బీఆర్ఎస్ నేతల మీద చర్యలు తీసుకుంటామో అని, మాకు ఈరి మేము గట్టిగా వీళ్ళని పనిష్ చేస్తామని చెప్పి సిబిఐని అడ్డం తీసుకొని వచ్చి సిబిఐ తోటి బీఆర్ఎస్ నేతల్ని కాపాడతారు. ఆఖరికి మొక్కలు నాటే కాడ వేసుకునే కండువాల దాకా కుంభకోణాలే వాళ్ళది. ఇన్ని జరిగినప్పటికీ కూడా ఏ ఒక్క దాని మీదనన్నా కనీసం బీజేపీ పల్లెత్తు మాట అన్నదా, లేకపోతే ఒక వ్యక్తిని పిలిపించి విచారణ చేసిందా చెప్పురి. ముందు సంధి ఒకటే లెక్క ఊరు కాబట్టి మనం విచారణ మనం చేసుకుందామని చేస్తే మా మీద బట్టగాల్చి మీదేసి మీరు మీరు ములాఖత్ అవుతారు, మాకు ఇచ్చి చూడరు, ఈసారి మేము చూపిస్తామని అన్నారు. గతంలో అంటే సిబిఐ విచారణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి కాబట్టి అప్పుడు మేము చేయలేకపోయినాం, ఇప్పుడు మాకు ఈరి మేము చేసి చూపిస్తామని అన్నారు. ఇప్పుడు మేమే ప్రభుత్వం ఉన్నాం కాబట్టి సిబిఐ విచారణ మీరు చేయండి అని చెప్పి ఈ ప్రభుత్వమే ఇచ్చినాం. ఇప్పుడు మీకు అడ్డం కూడా పడేటోళ్ళు లేరు. కానీ విచారణ ఎందుకు ముందుకోలే? ఈ బీజేపీ అనేది నిరంతరం బీఆర్ఎస్ పార్టీని కడుపులో పిల్లని కాపాడుకున్నాడు, కాపాడుకుంటుంటారు. నా మాట గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీలో కలవబోతుంది, కలుస్తుంది. ఎందుకంటే అసలు వీళ్ళ పుట్టుకనే బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటి పుట్టుకనే B J P plus T R S equal to B R S అయింది. భారతీయ జనతా పార్టీ ప్లస్ Telangana రాష్ట్ర సమితి, telangana అడ్డం వచ్చింది కాబట్టి తీసేసారు, భారత రాష్ట్ర సమితి అయింది. B J P plus T R S equal to B R S అయింది. అప్పటి సంది కూడా కలిసే ఉన్నారు, ఈ రోజు కూడా కలిసే ఉన్నారు. ఆ కలిసి ఉంటున్నటువంటి దానికి ఆధారాలతోటి నిరూపించనీకే మాలాంటి వాళ్ళకి అవకాశము ఇట్లా ఇస్తుంటారు. కాబట్టి ప్రతి దాన్ని కూడా telangana ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. కాబట్టి మేము ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ యొక్క దోస్తానా అక్రమ సంబంధాన్ని telangana ప్రజలకి చెప్పదలుచుకున్నాము ఆధారాలతోటి.
కేంద్రానికి అప్పగిస్తే లాభాల బాటలో నడిపిస్తాం సింగరేణి అని కేంద్ర కిషన్ రెడ్డి గారు అంటున్నారు.
కేంద్రానికి అప్పచెప్తే
లాభాల బాటలో నడిపిస్తాం.
అసలు నేను ఒక అంశం చెప్తా, సింగరేణి నష్టాలలో ఉందేమో అఫీషియల్ కాగితాలు మీ మీడియా ముఖంగా చెప్తున్నా, అఫీషియల్ కాగితాలు కిషన్ రెడ్డి గారినే తీయమన్నారు. చర్చకి సిద్ధం, అమరవీరుల స్తూపం కాడికి రా, నాలుగు కోట్ల మంది telangana జనాల ముంగట మనం మాట్లాడుతున్నాం. ఏడు వేల కోట్ల లాభాలల్లో అందరికంటే ఎక్కువ లాభాలు గడిస్తున్నటువంటి సింగరేణి ఈరోజు నష్టాలలో పోయిందని కిషన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతారండి? గత ఇరవై సంవత్సరాల సంది సింగరేణి నష్టపోయిందా? ఏదైనా ఒక్కటి అఫీషియల్ కాగితం వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి చూపెట్టాలి, కాగితాలు చూపెట్టాలి, నాకు గుర్తా చెప్పొచ్చు, గాలికి ఏదైనా మాట్లాడొచ్చు. ఎందుకనంటే మూసీలో కూడా అంతే, లక్ష కోట్ల కుంభకోణం అని ఓడు అనగానే లక్షన్నర కోట్ల కుంభకోణం అని ఇంకోటి అన్నాడు. వాడు పదివేల కోట్ల కుంభకోణం హెచ్యూ కూడా అనగానే బీజేపీ పన్నెండు వేల కోట్ల కుంభకోణం అన్నాడు. H I L T P Hyderabad industrial land transformation పాలసీలో ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని చెప్పి బీఆర్ఎస్ వాడు అనగానే అర్రసు పాడినట్టే ఆరు లక్షల కోట్ల కుంభకోణం అని బీజేపీ అనే. పోటీ మీద ఈ యొక్క ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి ప్రయత్నమే తప్ప ఈరోజు ఒక్కటంటే ఒక్కటన్నా సబ్స్టాన్షియల్గా ఒక ఆధారం చూపించి కేంద్రంలో నువ్వే ఉన్నావు కదా, ఏ రోజన్నా మా యొక్క అంశాల మీద మీరు నిజంగా ప్రజలకు చూపించింది ఉందా? బట్టగాల్చి మీదేసేయడము, ఒకరు మాట్లాడితే ఇంకొకరు మద్దతుగా వాళ్ళ కేంద్రం నుంచి రావడం. దయచేసి కిషన్ రెడ్డి గారు తెలంగాణలో పుట్టినందుకు, telangana ప్రజలు మిమ్మల్ని ఎంపీ చేసుకున్నందుకు, ఎనిమిది మంది ఎంపీలను మీకు ఇచ్చినందుకు, ఈ పుట్టిన గడ్డ మీద రుణం తీసుకోవాలని అంటే కేంద్రంకి ఇచ్చి నిధులు తీసుకొచ్చి చూపెట్టండి, అంతే తప్ప పేద ప్రజల నోటికాడి బుక్కను తన్నేటటువంటి కాళ్ళ కట్టెలు పెట్టే కార్యక్రమాలు చేయొద్దని విజ్ఞప్తి చేస్తాను.
Subscribe us and press the bell icon for more interesting updates.